జీవితంలో మనం ఎన్నో సాధించాలి అనుకుంటాం. కానీ మానవ ప్రయత్నం కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటుంది. విధికి తల వంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత కష్టపడ్డా సరే మనకి విజయం దక్కదు. అప్పుడే దైవ సహాయం అవసరమవుతుంది. లేకపోతే ఆ కార్యంలో విజయం సాధించలేము. అలాంటి పరిస్థితుల్లో అపరాజిత అమ్మవారిని గనక ప్రార్థన చేస్తే విజయం కలుగుతుంది. మన జీవితం సాఫీగా ముందుకు సాగాలి అన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, పిల్లలు పెద్ద అయిన తర్వాత మంచి ఉద్యోగం సాధించాలి అన్నా, వారికి వివాహంలో విజయం సాధించాలి అన్నా, ఇలా అన్నిటిలో కూడా విజయం అనేది అవసరమవుతుంది. ఆ విజయాన్ని అందించేదే అపరాజిత అమ్మవారు. ఇంతకీ ఈ తల్లి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, చండీ సప్తశతిలో ఒకచోట దేవతలు వెళ్ళి అమ్మవారిని జయం కోసం ప్రార్థన చేస్తారు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ఆ ప్రత్యక్షమైన రూపమే ఈ అపరాజిత అమ్మవారు. చండీ సప్తశతిలోనే అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి. ఈ స్తోత్రాలను ప్రతి ఒక్కరూ పిల్లలతో సహా అందరూ నేర్చుకుని చదవవలసిన స్తోత్రాలు, ప్రతిరోజు పారణ చేయవలసిన స్తోత్రాలు. అమ్మవారి దర్శనం ఎక్కడమవుతుంది అంటే, విజయవాడ ఇంద్రకీలాద్రి మీదకి మనం వెళ్ళినప్పుడు గర్భగుడిలో అమ్మవారి ఎదురుగా బయటకు వచ్చి చూస్తే ఒక చెట్టు కింద క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి కనపడతారు. ఆ స్వామివారి వెనకాల చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ అమ్మవారే అపరాజితాదేవి. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన తల్లి. జీవితంలో విజయం సాధించాలి అనే ప్రతి ఒక్కరూ కూడా అపరాజిత అమ్మవారి యొక్క స్తోత్రాలను చదివి తీరాలి. శ్రీమాత్రే నమః.